హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, telanganaలో doublebedroom ఇళ్ల పథకానికి సంబంధించి telangana ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. సో చాలా మంది పాపం telanganaలో ఎన్నో రోజుల నుంచి doublebedroom ఇళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఈ రోజు ప్రభుత్వం doublebedroom ఇళ్ళ గురించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అఫీషియల్గా బయటకు రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో అప్డేట్ ఏమిటంటే, సో ఎవరైతే telanganaలో అలాగే వాటితో పాటు అంటే telanganaతో పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో doublebedroom ఇళ్లకు రీసెంట్గా కానివ్వండి, ఇంతకు ముందు కానివ్వండి, లేకపోతే రీసెంట్గా జరిగిన ప్రజాపాలన ద్వారా కానివ్వండి, ఎవరైతే అప్లై చేసుకున్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా గ్రేటర్ హైదరాబాద్తో పాటు మిగిలిన జిల్లాలో కూడా మొత్తము ఒక 59,000 doublebedroom ఇళ్ళు ప్రభుత్వం పంపిణీ చేసే విధంగా ప్లానింగ్ అయితే వేస్తూ ఉందన్నమాట. మరి doublebedroom ఇళ్ళు ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, సో ఎవరికి పంపిణీ చేస్తారు ఏంటి అనేదంతా కూడా డీటెయిల్గా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందుగా మీరు కనుక మన ఛానల్ను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, telangana ప్రభుత్వం దగ్గర నుంచి doublebedroom ఇళ్ల పథకానికి సంబంధించి ఈరోజు ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగిందనమాట. ఏంటి అప్డేట్ అంటే, సో ఇక్కడ వేస్తూ ఉన్నాను చూడండి, న్యూస్లో కూడా వచ్చిందనమాట. సో telanganaలో doublebedroom ఇళ్ళు మొత్తము ప్రస్తుతము 59,000 doublebedroom ఇళ్ళు ఖాళీగా ఉన్నాయట. సో 59,000 doublebedroom ఇళ్ళు అంటే ఇంచుమించుగా ఒక 60,000 doublebedroom ఇళ్ళు ప్రభుత్వం ఇప్పుడు పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. ప్రభుత్వం పంపిణీ చేయబోతున్న 60,000 doublebedroom ఇళ్లకు మొత్తం అంతా కూడా ప్రభుత్వము రెడీ చేసిందనమాట. సో మరి 60,000 doublebedroom ఇళ్లలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎన్నున్నాయి, మిగిలిన జిల్లాలో ఎన్నున్నాయో తెలుసుకుందాం ఇప్పుడు. ఫ్రెండ్స్, గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మొత్తం 20 నుంచి 25,000 doublebedroom ఇళ్ళు ప్రభుత్వం రీసెంట్గా పంపిణీ చేయడానికి రెడీ చేసిందనమాట. సో ఎవరైతే మిగిలిన జిల్లాల్లో ఉంటారో అటువంటి వాళ్ళ కోసం కూడా ఒక 30,000 doublebedroom ఇళ్ళు ప్రభుత్వం రెడీ చేసిందనమాట. సో టోటల్గా అంటే గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, మిగిలిన జిల్లాలు కావచ్చు, మొత్తం అన్ని టోటల్గా ఒక 60,000 doublebedroom ఇళ్ళు ప్రభుత్వం పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉందంటే డిసెంబర్ నెలలో ఈ doublebedroom ఇళ్ల పంపిణీకి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తూ ఉందన్నమాట. అంటే ఏర్పాట్లు చేస్తూ ఉందన్నమాట. సో లోకల్ బాడీ ఎన్నికలకు రీసెంట్గా స్కెడ్యూల్ రిలీజ్ అయింది కదా. సో లోకల్ బాడీ ఎన్నికల వరకు జనవరి లేదా ఫిబ్రవరి నెలలో జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో లోకల్ బాడీ ఎన్నికల కన్నా ముందుగానే గ్రేటర్ హైదరాబాదు కావచ్చు, లేకపోతే మిగతా జిల్లాలు కావచ్చు, doublebedroom ఇళ్ళు ఏవైతే ఖాళీగా ఉన్నాయో అలాగే వాటితో పాటు ఇంతవరకు ఎవరైతే doublebedroom ఇళ్ళు కేటాయించినా వాటిలోకి వెళ్ళలేదో, సో అటువంటి వాళ్ళకు కేటాయించిన doublebedroom ఇళ్ళు క్యాన్సిల్ చేస్తారు కదా. ఆ క్యాన్సిల్ చేసిన doublebedroom ఇళ్ళు అలాగే వాటితో పాటు మిగిలిన కొన్ని doublebedroom ఇళ్ళు ఖాళీగా ఉన్నవి మొత్తం అన్ని కూడా కలిపేసి ఈ మనకి డిసెంబర్ నెలలో ప్రభుత్వము పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించిందనమాట.
సో ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉన్నారండి. సో రీసెంట్గా ప్రజాపాలన ద్వారా ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకొని L2 లిస్ట్లో ఉన్న వాళ్ళ సంగతి అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, దాని గురించి కూడా అంటే L2 లిస్ట్లో ఉన్న వాడి గురించి కూడా ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ రావడం జరిగిందనమాట. ఏంటి ఆ న్యూస్ అంటే, సో ప్రభుత్వం పంపిణీ చేసే 60,000 doublebedroom ఇళ్లలో ఎవరైతే L2 లిస్ట్లో ఉన్న వాళ్ళు ఉంటారో అటువంటి వారికి కూడా ప్రభుత్వము doublebedroom ఇళ్ళు పంపిణీ చేయబోతూ ఉందన్నమాట. సో నిజంగా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే L2 లిస్ట్లో ఉన్నవారు చాలా రోజుల నుంచి doublebedroom ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉందన్నమాట. సో ఎప్పుడు doublebedroom ఇల్లు ఇస్తారా, ఎప్పుడు స్టేటస్ మారుతుందని చెప్పేసి చాలా మంది సో ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తూ ఉందన్నమాట. దాదాపు ఒక 3 నెలల నుంచి కూడా L2 లిస్ట్లో ఉన్న వాళ్ళు doublebedroom ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వాళ్ళు కొంచెం అలర్ట్గా ఉండండి. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారికి డిసెంబర్ నెలలో స్టేటస్ మారే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. మళ్ళీ కొంచెం మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం రీసెంట్గా ఏం చెప్తుందంటే, సో నిన్నటి వరకు ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి మేము doublebedroom ఇళ్ళ గురించి కానీ ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ సో ఎటువంటి పనులు కూడా అంటే ముందుకు వేసే స్టెప్స్ కూడా తీసుకోలేకపోయాము. సో ఇప్పుడు ఎలక్షన్ కూడా అయిపోయింది కాబట్టి మళ్ళీ doublebedroom ఇళ్ళ పంపిణీ కావచ్చు, లేకపోతే ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ కావచ్చు మొదలు పెడుతున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే L2 లిస్ట్లో ఉన్నారో అటువంటి వారు కొంచెం అలర్ట్గా ఉండండి. ఒకవేళ మీకు doublebedroom ఇల్లు కనుక శాంక్షన్ అయితే తప్పకుండా మీ యొక్క స్టేటస్ మారుతుంది. అంతేకాదు మున్సిపాలిటీ దగ్గర నుంచి మీకు ఒక మెసేజ్ కూడా వస్తుందన్నమాట. ఇలా మీకు doublebedroom ఇల్లు శాంక్షన్ అయింది, తప్పకుండా మీరు ప్రాబ్లం చోటుకు రమ్మని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళు మీకు కాల్ చేస్తారనమాట, లేకపోతే మెసేజ్ అని పెడతారనమాట. ఫ్రెండ్స్, ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎవరికైతే ఇప్పటి వరకు doublebedroom ఇల్లు ఆల్రెడీ శాంక్షన్ అయ్యో అటువంటి వాళ్ళు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఎందుకంటే జిహెచ్ఎంసీ వాళ్ళు doublebedroom ఇల్లు ఎక్కడైతే ఉన్నాయో కట్టిన ప్రతి ఒక్క బ్లాక్లో కూడా వెళ్ళి doublebedroomలోకి ఎవరైతే వెళ్ళలేదో అటువంటి ఖాళీగా ఉన్న doublebedroom ఇళ్ళు అన్ని కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందన్నమాట. సో చేతి దాకా వచ్చిన అవకాశాన్ని మీరు పోగొట్టుకోకండి. చాలా మంది ఎన్నో సంవత్సరాల నుంచి doublebedroom ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో అటువంటి వాళ్ళకి రాని అదృష్టం మీకైతే వచ్చిందనమాట. సో వచ్చిన అదృష్టాన్ని తప్పకుండా మీరు ఉపయోగించుకోండి. ఎందుకంటే doublebedroom ఇల్లు ప్రభుత్వము దాదాపు 2015-16లో స్టార్ట్ చేసిందనమాట స్కీమ్ అనేది. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా మంది doublebedroom ఇల్లు రాని వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్లకు రాని doublebedroom ఇల్లు మీకైతే వచ్చిందనమాట. కాబట్టి మీకు వచ్చిన doublebedroom ఇంటిని మీరు కాపాడుకోండి. వన్స్ ఒక్కసారి జిహెచ్ఎంసీ వాళ్ళు మీకు కేటాయించిన doublebedroom ఇంటిని హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మళ్ళీ మీకు తిరిగి ఇవ్వడం కుదరదని చెప్పేసి ప్రభుత్వం చెబుతుందనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే doublebedroom ఇల్లు కోసం వెయిట్ చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా వీడియోకి చిన్న లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి మన ఛానల్కు. అంతేకాదు మీకు దగ్గరలో ఉండే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.